జై ఆదివాసీ. ఐటీడీఏలో ఉండే గిరిజనేతరులను పద్నాలుగు వందల తొంభై ఆరు షెడ్యూల్ గ్రామాలను ఆన్లైన్ లో జై ఆదివాసీ. ఉద్యోగాలను, ఇంతవరకు కోల్పోయిన ఉద్యోగాలను. అయ్యా, మాది విజయనగరం జిల్లా సాలూరు మండలం తుండ పంచాయతీ పరిధిలో గల జగ్గుదొర వలస గ్రామం. మేము ఈ న్యాయ పోరాటం చేస్తూ నేటితో పదిహేడవ రోజు కొనసాగుతుంది. అయితే ఇంతవరకు ఏ ప్రజాప్రతినిధులు కానీ మాకు సంబంధించిన అధికారులు కానీ స్పందించలేదు. గిరిజనులు అంటే మీకు అంత చులకన? అయితే మేము అడిగే డిమాండ్లు తెచ్చే వరకు మేము ఈ న్యాయ పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. అవసరమైతే ఆమరణ నిర- నిరాహార దీక్షకైనా సరే సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. అయితే మా డిమాండ్లు ఏంటంటే, ఫస్ట్ వన్, ఐటీడీఏలో ఎనిమిది మండలాల్లో పరిధిలో ఉండే షెడ్యూల్ గ్రామాలైన పద్నాలుగు వందల తొంభై ఆరు గ్రామాలను ఆన్లైన్ లో పెట్టి అమలు చేయాలి. సెకండ్ వన్ ఏంటంటే, ఐటీడీఏ పరిధిలో గల ఏ నియమ ఉద్య- ఉద్యోగ నియామకమైనా సరేను ఐటీడీఏలో నిర్వహించాలి. అది మా షెడ్యూల్ ఏరియా కుల పెద్దల సమక్షంలో కలెక్టర్ గారే నిర్వహించాలి. థర్డ్ వన్, ఇంతవరకు మేము ఏజెన్సీ ఏజెన్సీ కాదని చెప్పి మమ్మల్ని మోసపుచ్చిన ఐటీడీఏ అధికారులు ఇన్- మేము డెబ్బై సంవత్సరాలుగా కోల్పోయిన ఉద్యోగాలను తిరిగి మా నిరుద్యోగులకు ఇప్పించి ఆదుకోవాలి. ఫోర్త్ వన్ ఏంటంటే, ఐటీడీఏ పరిధిలో ఉండే గిరిజనేతరులైన అధికారులు, జీవోలకు వ్యతిరేకంగా ఉన్న గిరిజనేతరులైన అధికారులు G O number one thirty one two seventy four, ఇంకా one twenty three, G O number thirteen, G O number sixty nine ప్రకారము వాళ్ళను తొలగించి మా అర్హులైన గిరిజనులని అధికారులుగా నియమించాలి. అలాగే సార్, నేను రెండో విడత గ్రామ సచివాలయం ఎగ్జామ్ కూడా రాశాను. అందులో నాకు మంచి మార్క్స్ వచ్చాయి. కానీ నాకన్నా తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి కాల్ లెటర్స్ పంపించారు, నాకు పంపించలేదు. ఇదే నిమిత్తమై నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే కలెక్టర్ గారి నుంచి ఈ గ్రామ సచివాలయ నియామకాలన్నీ కూడా జిల్లా పరిషత్ సీఈఓ గారు చూసుకుంటున్నారు, అతనికి అతనికి క- కను కలిస్తే మీ యొక్క సమస్య ఎందు నిమిత్తం మీకు కాలెటర్ పంపించలేదు చెప్తాము చెప్తారని చెప్పారు. అదే విధంగా మేము జిల్లా పరిషత్ సీఈఓ గారికి కలిస్తే అతను ఏమన్నారంటే, మీది షెడ్యూల్లో షెడ్యూల్ ఏరియా లిస్ట్ లో లే- మీ పంచాయతీ లేదు, అందుకనే మీకు పంపించలేదు అని చెప్పారు. అయితే మాకు సాలూరు తహసీల్దార్ ద్వారా మాకు ఏజెన్సీ సర్టిఫికెట్లు జారీ చేయబడ్డాయి. ఈ ఏజెన్సీ సర్టిఫికెట్ మేము వారికి చూపిస్తే వారేమన్నారంటే, షెడ్యూల్ ఏరియా వేరు, ఏజెన్సీ ఏరియా వేరు అని చెప్పారు. సార్, షెడ్యూల్ ఏరియా వేరు, ఏజెన్సీ ఏరియా వేరు అనేసి మీరైనా సార్ డిక్లరేషన్ చేస్తారు? మాకు రెండు వేల తొమ్మిదిలో విఆర్ఓ నోటిఫికేషన్ ఇచ్చారు. అందులో ఏజెన్సీ ఏరియా క్యాండిడేట్స్ ని నియమించండి అని చెప్పి, అపాయింట్మెంట్ చేయండి అని చెప్పేసి నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ schedule area schedule area candidates ని అపాయింట్మెంట్ చేయనని చెప్పేసి ఇవ్వలేదు సార్. అదే G O number nine nought three ప్రకారము ఏజెన్సీ ఏరియాస్ ఇచ్చారు కానీ షెడ్యూల్ ఏరియాస్ ఇవ్వలేదు సార్. అదే విధంగా మేము ఈ న్యాయ పోరాటం కొనసాగిస్తూ ఐదో రోజు కొనసాగుతున్నప్పుడు మా దగ్గరికి ఏ ఏపీఓ గారు, ఇంకా ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ మేడం గారు వచ్చి మా సమస్యను తెలుసుకునేటప్పుడు మేము మాకు ఒక క్లారిటీ కావాలి, ఎందుకంటే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఏజెన్సీ వేరు షెడ్యూల్ వేరు అని చెప్పేసి మాకు డిప్రెషన్ చూపించారు సార్. మీరు మాకు దానిపైన స్పష్టత ఇవ్వాలని చెప్పేసి ఏపీఓ గారిని కోరితే ఏపీఓ గారు ఏమన్నారంటే ఏజెన్సీ అన్న షెడ్యూల్ అన్న ఒకటే, రెండింటిని పదే పదాలుగా మాత్రమే వాడుతున్నారని చెప్పారు. ఇంత డైరెక్ట్ గా చెప్పినప్పుడు కూడా మాకు సీఈఓ గారు ఎందు నిమిత్తము ఏజెన్సీ వేరు షెడ్యూల్ వేరు అనేసి డిఫరెన్స్ చూపించారు సార్. మాకు న్యాయం కావాలి. మా జాబులు మాకు వచ్చేంత వరకు, మా మా హక్కులు మాకు సాధించేంత వరకు మేము ఈ న్యాయ న్యాయ పోరాటం కొనసాగిస్తాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ.